మీనా విషయంలో ప్రభావతికి ఒక చిన్నపాటి వార్నింగే ఇస్తాడు బాలు. మీనా గురించి తెలిసింది కదా, తన శక్తి సామర్థ్యాలు ఏంటో మీడియా వరకు వెళ్ళాయి అంటే ఇంకా అర్థం చేసుకో అమ్మా, తర్వాత ఎలా ఉంటుందో. ఇంకొక మాట మాట్లాడాలన్నా తనకి ఏదైనా పని చెప్పాలన్నా కూడా ఆలోచించి చెప్పు అన్నట్టు చెప్తాడనమాట. ఇదేంట్రా ఈ పిల్లని చూసి నేను భయపడ్డం ఏంటి అంటే, ఎందుకైనా మంచిది మన జాగ్రత్తలో మనం ఉందామంటూ ఈ మనోజ్ వెళ్ళిపోతాడు. ఇక మీనా బాలు రెడీ అవుతూ ఉంటే మీనా బాలునే చూస్తూ ఉంటుంది. బాలు ఏమో భయపడుతూ ఉంటాడు. మామూలుగా తను కదా స్ట్రాంగ్ బాయ్, అటువంటిది మీనాను చూసి భయపడతాడనమాట. నీలో ఇంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయని అనుకోలేదు, అప్పట్లో నాతో గొడవ పడుతుంటే ఏదోలే అనుకున్నాను, కానీ అమ్మో రౌడీలను కొట్టి తరిమేసి ఒక అమ్మాయిని కాపాడేంత ధైర్య సాహసాలు నీలో ఉన్నాయా అంటూ భయపడుతూ ఉంటాడు. మీరెందుకండి ప్రతిదానికి భయపడుతుంటే నేను మిమ్మల్ని ఏమైనా కొడతానా ఏంటి అని. అయినా మీరు ఇంతకు ముందు కూడా కొంతమంది రౌడీలు వస్తే అప్పుడు కూడా నేను వాళ్ళు కొట్టాను కదా, ఇంతలా భయపడలేదే అన్నట్టు మాట్లాడుతూ దగ్గరికి వెళ్తూ ఉంటుంది బటన్స్ పెడదామని. అయితే వద్దమ్మా నువ్వు దూరంగానే ఉండు అన్నట్టు చెప్తాడనమాట. అదేంటండి మీరు ప్రతిదానికి నన్ను ఇలా దూరం పెట్టేస్తున్నారు అంటూ మీనా దగ్గరికి వెళ్తూ ఉంటుంది. సరే నాకు ట్రిప్ ఉంది నేను వెళ్తాను అని చెప్పని వెళ్తూ ఉంటే, ఏమండి అంతేనా ఇంకేమీ లేదా అంటూ చాలా కొంటెగా కొసరిగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. నీతో మాట్లాడాలంటేనే భయం వేస్తుంది మీనా, ఆ మీడియా వాళ్ళు వండర్ ఉమెన్ అని నాకు ఇంకా భయం పెంచేశారన్నట్టే చెప్తూ ఉంటారు. సాయంత్రం మల్లెపూలు తీసుకొస్తారా అంటూ చాలా ఎంత ప్రేమగా అడుగుతుందో. ఎందుకు నలుగురు పిల్లల కోసం అన్నట్టు బాలు మాట్లాడతాడు. మీరేం అంత భయపడాల్సిన అవసరం లేదు, ఊరికే ఏదో మీ చేత తెప్పించుకోవాలనిపించింది అందుకే అడిగాను, ఎందుకు మీకు ప్రతిదానికి కోపం అంటే ఆ సరే తెస్తానులే అని అయితే చెప్తాడు. ఇంకా మీనా కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా బాలు వస్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్ పార్టీ అడుగుతారు. ఇంకా పార్టీకి వెళ్ళాలని మీనాకు ఒక ముద్దు పెట్టి మరీ ఒప్పించుకొని వెళ్తాడనమాట పార్టీకి. వీళ్ళిద్దరి మధ్యన గొడవలు లేకుండా మంచి మంచి క్యూట్ క్యూట్ సీన్స్ పెడితే సీరియల్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడాలని అనిపిస్తూ ఉంటుంది గొడవలు లేకుండా ఉంటే.